హాయ్ అండి, ఓం సాయిరామ్. అందరికీ గుడ్ మార్నింగ్. వీడియో స్టార్ట్ చేసే ముందుగా రేపు 21వ తారీఖు గురు పౌర్ణమి ఉంది కదా, ఆ రోజు బాబావారికి పూజ ఎలా చేసుకోవాలనేది వీడియో అనేది నేను లింకు కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అలా చూసి బాబావారికి గురు పౌర్ణమి అనేది మనస్ఫూర్తిగా సంతోషంగా చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాబాని కోరుకుంటున్నాను. ఈరోజు లేచిన దగ్గర నుంచి మాకు వర్షమేనండి. అసలు నిన్నటి నుంచి ఆపైతే లేదు వర్షము. చూపిస్తాను మీకు.
చాలా బాగా వర్షం పడుతుందండి. గురువారం మొత్తం సన్నగా పడుతూనే ఉంది. ఫ్రైడే మాత్రం చాలా ఇంకా కొంచెం హెవీ అయిపోయింది. వాటర్ కూడా బాగా నిలువండిపోయినాయి రోడ్డు మీద. ఇంకా మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్కి రెడీ చేద్దాం అనుకునే టైంకి స్కూల్కి కాల్ చేస్తే ముందు ఉంది పంపించండి అని అన్నారు. సర్లే రెడీ చేద్దామని ఫ్రెష్ చేసిన తర్వాత స్కూల్ లేదని చెప్పి అనేసి మెసేజ్ వచ్చింది. మళ్ళీ ప్రిన్సిపల్ సారే కాల్ చేసి చెప్పారు. సర్లే అని చెప్పేసి ఇంకా నార్మల్ డ్రెస్ అయితే వేసేసాను. ఆ పైగా వైట్ డ్రెస్ అండి. ఈరోజు చాలా భయం వేసింది. అమ్మయ్య అనుకున్నాను ఇంకా స్కూల్ లేదనుకున్నప్పుడు నార్మల్ డ్రెస్ అయితే వేసేసాను. ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకైతే టిఫిన్ వేసి పెడుతున్నాను, దోశలు వేస్తున్నాను. ఆ చిన్న మూకిడి చూపించాను కదా, అది మా అమ్మమ్మదండి. గుర్తుగా ఉంచుకున్నాను, నేను తెచ్చేసుకున్నాను అనమాట. అది అప్పటి నుంచి మా అమ్మమ్మ టైం దగ్గర నుంచి ఉన్నది అది. అది చూసినప్పుడల్లా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా 2-3 గిన్నెలు, మళ్ళీ ప్లేట్, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అన్నం తిన్న ప్లేటు అవి కూడా తెచ్చుకున్నాను. అవి నాకు చాలా ఇష్టమైనవి అనమాట. అవి కూడా ఇప్పుడు నేను మా ఇంట్లో పెట్టుకున్నాను. అవి చూసినప్పుడల్లా అదొక ఫీలింగ్ వస్తుంది అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రోజులు అవి ఏయో ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చి మనసుకు భలే ఇది అనిపిస్తుంది అనమాట. ఇంకా అలా టిఫిన్ వేస్తూనే ఒక పక్కన ఎగ్స్ అయితే పెట్టేశానండి. కూరగాయలు అయితే ఏం లేవు, రైతు మార్కెట్కి వెళ్ళాలి అని అనుకున్నాం కానీ వర్షం వస్తుంది, బాగుండవు, తీసుకొచ్చినా కొంచెం తడి తడిగా ఉంటాయని చెప్పేసి వెళ్లకుండా ఎగ్స్ వండుతున్నాను. ఫ్రైడే తినేస్తాం, మళ్ళీ రేపు సాటర్డే కదా, రేపు వెజిటేబుల్స్ ఏవో ఒకటో రెండో ఉన్నాయి అవి వండుకోవచ్చులే అని చెప్పేసి అయితే ఎగ్స్ పెట్టేశాను. అలాగే రైస్ కూడా కడిగి పెట్టేశానండి ఒక సైడు. అంటే రైస్ నేను వెంటనే వండను, నానబెట్టేసి ఉంచుతాను. ఆ పైగా క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా, వేడిగా తినొచ్చు అని చెప్పేసి కడిగి అయితే పక్కన పెట్టేస్తాను. ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి, పిల్లలకి వేసి ఇచ్చేసాను. నేను మా హస్బెండ్ కూడా తినేసి ఇంకా మిగిలిన పిండిని చట్నీ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. లాస్ట్ దోశ వేసేసి అవి పెట్టేశాను ఫ్రిడ్జ్లో వెళ్ళి. తర్వాత నేను మా హస్బెండ్ కూడా టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ వంట అనేది స్టార్ట్ చేస్తాను. పొయ్యి ఆ టాప్ కౌంటర్ టాప్ అనేది ఎన్నిసార్లు తుడుస్తానో అసలు నాకే తెలియదు. చేతిలో ఉన్నంత వరకు తుడుస్తానే ఉంటాను. నాకు అదొక అలవాటు అనమాట బాగా.
చాలాసార్లు తుడుస్తాను అసలు. ఇంకా పిల్లలకైతే వాటర్ ఇవ్వలేదండి, టిఫిన్ వేసి పెట్టాను కానీ వాటర్ అయితే ఇవ్వలేదండి. వాటర్ వాళ్ళకి చిన్న గిన్నెలో అనేవి ఎప్పటికప్పుడు కాచి వేడిగా వేడి వేడిగా అంటే గోరువెచ్చగా ఇస్తానన్నమాట. వాళ్ళకి వాటర్ ఇచ్చేసాను, వాళ్ళు తింటున్నారు. మేము టిఫిన్ చేసేసాము. ఇంకా పిల్లలు మాత్రం హాలిడే వస్తే ఖాళీగా ఉంచకూడదండి. పోనీ ఆడుకోండమ్మా అన్నా కూడా భయంకరంగా చేసేస్తారు ఇల్లంతా, టీవీ కూడా చూడరు అనమాట. ఇంకా వాళ్ళకి చదువుకోమని బుక్స్ ఇచ్చి నేనైతే వంట దగ్గరికి వచ్చేసాను. ఈ ఎగ్ అయితే నేనే పచ్చిగా ఉన్నప్పుడు పగలగొట్టేశానండి. అది చిన్న క్రాక్ వచ్చింది. సరే నిన్న గురువారం తినము కదా అని చెప్పి అలాగ భద్రంగా దాచుంచి ఈరోజు బాయిల్ చేశాను. ఆ ఉడికేటప్పుడు కొంచెం అలా బయటకి అనేది వచ్చేసింది అనమాట. ఈరోజు కర్రీ వచ్చేసి నేను ఎగ్స్ వంకాయ అంటే కోడిగుడ్డు వంకాయ పులుసు అయితే వేస్తున్నానండి. గుడ్లు బాయిల్ చేసేసి కొంచెం మూకిడి మట్టి మూకిడి పెట్టుకుని దానిలో ఆయిల్ ఉప్పు పసుపు వేసి ఎగ్స్ అయితే కొంచెంసేపు ఫ్రై చేస్తాను. ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తాను. వంకాయ అయితే అప్పుడే కట్ చేయలేదండి, అవి ఇది వచ్చేస్తుంది అని చెప్పి కండ్రెక్కుతాయని చెప్పేసి కట్ చేయలేదు. ఉల్లిపాయలు వేగేటప్పుడు కొయ్యొచ్చులే అని చెప్పేసి ఎగ్స్ తీసి పక్కన పెట్టి ఉల్లిపాయలు ఉప్పు కొంచెం పసుపు వేసి వాటిని అయితే ఫ్రై చేశాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో వంకాయ ముక్కలు అయితే వేసేస్తాను. వంకాయలు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చినవండి, చెట్టువే, అసలు మందులు లేనివి. ఎండు రొయ్యలు ఒకసారి వేసాను, మళ్ళీ వంకాయ టమాటా వండాను, అలా 2-3 రకాలుగా వండాను. ఇక లాస్ట్ వంకాయలు అనమాట ఇవి. ఎగ్స్లో వేసి పులుసు పెడదాం అనిపించింది. పిల్లలు చదువుకుంటున్నారు, పాలు వచ్చినవి, పాలు కూడా పెట్టేశాను. పాలు అయిపోయిన తర్వాత తీసి రైస్ పెట్టాను. ఈలోపు కర్రీ అవుతూ ఉంది. వంకాయలు కూడా కొంచెం లైట్గా మగ్గిన తర్వాత ఉప్పు ఇందకడ వేసాను కదా, చూసుకొని ఉప్పు కారం అయితే వేసి కొంచెం వంకాయలు మెత్తగా ఉడికిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు అనేది వేసేసుకున్నాను. ఎగ్స్ అప్పుడే వేయనండి, లాస్ట్లో వేస్తాను నేనైతే. ఎందుకంటే పులుసులో ఉడికిపోయేటప్పటికి ఎగ్ అనేది నాకు గట్టిగా అయిపోతుంది, రబ్బర్ ముక్కలాగా అనిపిస్తుంది, స్మూత్గా ఉండదు ఎగ్. అందుకని చెప్పి పులుసు బాగా మరిగిన తర్వాత లాస్ట్ ఒక 5 మినిట్స్ ముందు అలా వేస్తాను. ఘాట్లు పెట్టి ఉంటాయి కాబట్టి ఉప్పు అనేది పడుతుంది అనమాట. ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇక్కడ ఎగ్స్ కూడా వేసేసాను, బాయిల్ అయిపోయింది. ఇంకొంచెం వాటర్ ఉన్నట్టు అనిపించింది కానీ ఆఫ్ చేసేస్తాను, ఎందుకంటే మట్టి మూకిడి కదా, వేడికి ఆ వాటర్ అనేవి లాగేసుకుంటుంది అనమాట. ఇంకైతే ఇక్కడైతే పని అయితే అయిపోయిందండి. వంట కౌంటర్ టాప్ మీద గిన్నెలు కూడా తోమేశాను. ఇంకా వంట పని అయిపోయింది కాబట్టి ఇది క్లోజ్ చేసేస్తాను, డస్ట్ అది పడకుండా ఉండడం కోసం. మళ్ళీ ఈవినింగ్ ఓపెన్ చేయడమే. ఇంకా పిల్లల దగ్గరికి అయితే నేను వెళ్ళి కొంతసేపు కూర్చున్నాను. వాళ్ళ దగ్గర లేకపోతే చదవరండి, వాళ్ళనైతే చదివిస్తాను నేను. స్పెల్లింగ్స్ అవి రావట్లేదు. ఈ మంత్ ఎండ్ 29 నుంచి ఎగ్జామ్స్ అంట, ఇద్దరిని పట్టుకోవాలని కూర్చున్నాను.
EVRY every, DAY day, every day.
గుర్తుపెట్టే EVERY, every, DAY day, every day. మళ్ళీ చెప్పు.
DEVERY every, DAY day, every day.
ఇప్పుడు
2 GEHER together.
మళ్ళీ
TO2 GETHER together.
Question రావట్లేదా? ఉగాది పండుగ గురించి వ్రాయండి.
FATHER father, grandfather, GAND
నాకు ఈ ఒక్క స్పెల్లింగే రాదు.
Ugadi పండుగ రోజు వేకువనే,
FATHER father, grandfather,
అంటే morning
వేకువనే means early morning,
GAN
early morning.
not morning, early morning.
GRAND FATHER father, grandfather, GRAND grand,
Ugadi పండుగ రోజు వేకువనే లేచి తలస్నానం చేసి పిన్నలు పెద్దలు, pencil
పిల్లలు
FATHER father, grandfather, GRAND
spelling mistakes ఇది పెన్సిల్ దా కింద దా ఒత్తేది పెద్దలు కొత్త బట్టలు ధరిస్తారు.
FATHER father,
ద్వారాలకు మామిడాకులు
మామిడాకులు. ఇది సెకండ్
GND land, GRAND grand, FATHER father, grandfather, GND grand.
అలంకరిస్తారు, అలంకరిస్తారు. ఓకేనా?
కారు.
ద్వారాలంటే గుమ్మాలు, మనం మామిడాకులు కట్టుకుంటాం కదా, అది ద్వారం అంటారు దాన్ని. ఇంకా పిల్లలు చదివేటప్పటికి 1 దాటిపోయిందండి. ఇంకా లంచ్ మొత్తం జారేసాను, పిల్లల్ని బుక్స్ క్లోజ్ చేసేయమన్నాను. అన్నం తినేటప్పుడు కూడా నేను ఇవి పెడితే అవి పెట్టనండి. పిల్లలకి కథలు ఉంటాయి కదా, నాకు కొన్ని కొన్ని ఛానల్స్ చాలా ఇష్టం, అవైతే పెడతాను. అవి పెట్టి లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ క్లీన్ చేసేసాను. ఇంకా వర్షంలో ఉతికిన బట్టలు ఎంత ఆరినా మెత్తగానే చల్లగానే ఉన్నట్టు అనిపిస్తున్నాయి నాకు. ఇంకా ఉన్నాయి తడుపుకోవడం అన్నట్టు ఉంది కాబట్టి మొత్తం నేనైతే ఫోల్డ్ చేసి మొత్తం మడత పెట్టేశాను. ఈ ఇవి పిల్లో కవర్ అండి, వెయ్యాలి. ఇలా బట్టలు అనేవి క్లోజ్ చేసి అదే అల్మార్లో సర్దేసి పిల్లలైతే టీవీ చూస్తున్నారు. సర్లే కొంతసేపు చూడండి అని చెప్పేసి ఊరుకున్నాను. ఇంకా వంటగదిలోకి వచ్చేస్తే ఇంకా తిన్నా ఉన్నాయి కదా, మళ్ళీ అవి కనిపిస్తున్నాయి. ఎంత చేసినా పని ఉంటానే ఉంది. ఇంకా మార్నింగ్ కర్రీ రైస్ అనేవి మిగిలినవి తీసేసి చిన్నాటిలో పెట్టేశాను. వాటర్ అనేవి హీట్ చేసి ఉంచానండి, పిల్లలు కావాలంటే తాగుతారని చెప్పేసి. ఇంకా పని అంటే విసుగొచ్చేసి ఇంకా ఎంత చేసినా ఏదో ఒకటి వస్తానే ఉంది పని అని చెప్పేసి కాసేపు విసుగొచ్చింది ఫ్రెండ్స్. మా హస్బెండ్ కూడా వర్షం వచ్చి ఇంట్లోనే ఉన్నారు, గ్రౌండ్ ఏం లేవు. సర్లే కొంతసేపు ఆడుకుందామని చెప్పి ఎప్పుడుదో ఇల్లు సర్దుతుంటే దొరికింది. ఇది మీకు తెలిసే ఉంటుంది, గోళీలు ఆట అనమాట. చివరికి 1 గోళీ మిగిల్చాలన్నమాట, అది గేము. సరే పోటీ పెట్టుకుందాం అని చెప్పేసి అయితే మేము స్టార్ట్ చేసాము. మొత్తం సర్దేశాను, ఆట అయితే స్టార్ట్ చేసాం. ఫస్ట్ అయితే మా హస్బెండ్ని ఆడమని చెప్పాను. ఒక గోళీ మిగిల్చాలి అని చెప్పని అన్నాను, కానీ చివరికి ఒక గోళీ మిగిలేటట్లేదు, చాలా మూడో నాలుగో మిగిలేటట్టు ఉన్నాయి. సరే మూడో నాలుగో మిగిలినా పర్లేదు, ఎవరు తక్కువ టైంలో చేస్తారో వాళ్ళు అని అనుకున్నాం, కానీ అవ్వలేదు. టైం మా హస్బెండే తక్కువ టైంలో చేశారు.
4.
అది ఇంకా ఛాన్స్ ఉంది, నువ్వు అనవసరంగా మానేసావు.
ఆపు.
సరే, ఇక్కడికి అయిపోయినట్టే గేము.
కాబట్టి
ఎంత టైం అయింది?
ఇది కదా.
14:16, 3 మినిట్స్లో చేసావు. అది కూడా 4 గోళీలు మిగిలినాయి. ఆహా, ఇది కూడా లేదు అప్పుడు.
ఆగు. అదే ఉంది.
ఇది లేదు, ఇది క్యాన్సిల్.
క్యాన్సిల్.
ఇది క్యాన్సిల్.
ఇంకా నెక్స్ట్ నేనైతే ఆడుతున్నాను. వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి ఫస్ట్లో కట్ చేసేసాను, లాస్ట్లో పెట్టాను. ఇంకా నేను ఆడుతున్నాను. నాకు చాలా మిగులుతాయి అనుకున్నా, చాలా రోజులైంది. 1 or 2 times అయితే నాకు ఒకటి మిగిలిందండి, కానీ ఈరోజు మిగిలేలా లేదు. కానీ 2 మిగిలినాయి. అది ఆనందంలో మీకు షేర్ చేస్తాను, నా మాట వినండి. 2 మిగిలి నేనే విన్నని చెప్పి మా హస్బెండ్కి చెప్పాను. అలా కొంతసేపు టైంపాస్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే పిల్లలకి ఇవి ఎందుకో ఫ్రీ వచ్చినాయండి కెలాగ్స్. నేను అసలు కొనను ఇవి. సర్లే తీసి ఫ్రీయే కదా వచ్చినాయి, చూసారా పైగా ఊరుకోరని చెప్పేసి ఒక ప్యాకెట్ ఇద్దరికి హాఫ్ హాఫ్ మిల్క్లో అయితే వేసి ఇచ్చాను. అవి తింటా ఉన్నారు వాళ్ళు. నేనైతే గిన్నెలు క్లీన్ చేసుకుంటాను, మీరు అయితే తిని తీసుకురండి అని చెప్పాను. గిన్నెలు అయితే తోమేశాను. ఇంకా ఇల్లు కూడా క్లీన్గా ఊడ్చేసానండి. మా పిల్లలు ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు. ఈ పైప్స్ ఉన్నాయి కదా, ఇవి మేము స్మార్ట్ బజార్లో తీసుకున్నాము. ఈ పైపులతో వీళ్ళు రకరకాల బొమ్మలు చేస్తారు. కార్స్ కానీ లేదంటే పెద్ద పెద్ద రోబోలు లాంటి ఇలాంటివి చేస్తారు. కానీ ఈరోజు మాత్రం ఒక వెరైటీగా చేస్తున్నారు. అదేంటంటే కల్కి మూవీలో బుజ్జి కారు ఉంది కదా, ఆ బుజ్జి కార్ అయితే చేద్దాం అనుకుంటున్నారంట. మరి ఏం చేస్తారో తెలీదు. ఒకరికొకళ్ళు హెల్ప్ చేసి అందించుకుని ఆడుకుంటారనమాట. ఇంకా ఇంట్లో చాలా ఉన్నాయండి వీళ్ళకి, ఇవేనండి నేను ఎక్కువ ఆడిస్తాను. పజిల్స్ చూసారా ఎన్ని ఉన్నాయో మా ఇంట్లో. ఒకటి ఉండేదండి ఇంట్లో, మొన్న మా మామయ్య గారితో కొనిపించుకున్నారు ఇవన్నీ. ఒకటి పెద్దది కొంటే చిన్నది ఫ్రీ వచ్చేసింది అనమాట.
ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ యాజ్ యూజువల్ కొంచెంసేపు చదివించడం, ఇంకా నైట్ డిన్నర్ చేయడం, ఎక్కడొక్కడ సర్దుకుని పడుకోవడం. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.